శ్రీకాకుళంలోని జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జనమిచ్చే వినతులు బుట్టదాఖలవుతున్నాయి. అధికారులు వినతులు స్వీకరిస్తున్నారే తప్ప సమస్యలు పరిష్కరించడం లేదని బాధితులు చెబుతున్నారు. నెలల తరబడి తిరుగుతున్నా ఫలితం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ వారంలో ఓ రోజు సమీక్షిస్తున్నప్పటికీ అధికారులు పట్టించుకోవడం లేదనే ఆరోపణలు వినిపిస్తున్నాయి.
కలెక్టర్ గారు నాకు జీవనోపాధి గురించి ఒక సెంటు భూమి ఇచ్చారు సార్. కబ్జా చేసి పబ్బాబురావు అనే ఆసామి పోలీసులతోని రెడ్ కొలతో తెచ్చి నా బడ్డీ కొట్టు తీస్తారు సార్. నాకు ఇద్దరు పిల్లలు సార్. నా భర్త అంటూ లేదు సార్. నా పైన చాలా దౌర్జన్యం చేసి నా పైన కబ్జా చేసి నాకు చంపడానికి కూడా ప్రయత్నిస్తున్నారు సార్. గ్రీవెన్స్కి వచ్చి నేను సార్ నా సమస్య చాలాసార్లు చెప్పాను సార్. నాకు ఎంతవరకు ఎటువంటి న్యాయము జరగలేదు సార్. స్వతహాగా నేను నిల్చోలేను సార్. నాకు ఎవరైనా సహాయం చేసుకొని ఇక్కడికి వస్తున్నాను.
మా నాన్నగారికి ఆరోగ్యం బాగోలేకపోతే మా అమ్మగారికి ఒక పాస్బుక్ 80 సెంట్ల భూమి ప్రభుత్వం అప్పుడు ఇచ్చింది. పట్టా కూడా ఇచ్చారు. మండల సర్వేకి పెట్టి మండల సర్వేరు వచ్చి ఒకసారి చూసారు. వరుసైన కోతలు అయిపోయిన తర్వాత మేము సరిహద్దులు చూపిస్తామన్నారు. తర్వాత అనమాట మళ్ళీ మండల సర్వేకి అడిగితే అది ఎంఆర్ఓ గారికి అన్నారు. ఎంఆర్ఓ ఏం చేశారంటే అది అప్పుడు మా నాన్నగారి పేరున, అప్పుడు మా తాతల తాలూకు అనమాట మా నాన్నగారి పేరున ఉంది. మా నాన్నగారి పేరున ఉన్నట్టుంటే ఆ పాస్బుక్ కూడా మా నాన్నగారు చనిపోయాక మా అమ్మ పేరున ఎక్కించాము. అది ఆ ల్యాండ్ చూపించేస్తున్నారు. అంటే 28లో ఒకటి పార్ట్, ఆ పార్ట్లో చూపించేస్తున్నారు. ఇది 28లో 3 పార్టు. ఇది మాకు పట్టా ఇచ్చారు 80 సెంట్లు మా అమ్మగారికి. అది ఏమంటే ఇప్పుడు అడుగుతుంటే గెడ్డ పార్ట్ అని చూపించేస్తున్నారు. రీసర్వే అయిన తర్వాత ఈ ఇబ్బంది వచ్చింది.
వైఎస్ఆర్ భూ సర్వేలో మాది సర్వే చేయడం జరిగింది. సర్వేకు ముందు మాది LPM number 110లో 20 సెంట్లు మా పాస్బుక్ లో ఉండేదండి. ఇప్పుడు రీసర్వేలో మా భూమి మా వేరే వాళ్ళ పేరు మీద వెళ్ళడం జరిగింది. గత 2 ఇయర్స్ నుంచి ఇదిగో చేస్తాను అదిగో చేస్తానని ఇప్పుడు ఒక 10 సార్లు తిప్పించుకుంటున్నారు, కానీ మాకు ప్రాబ్లం అయితే రెట్టిఫై అవ్వలేదండి. రీసెంట్ గా బుక్లు ఇచ్చారు కానీ అందులో అయితే మా భూమి మాకు రాలేదండి.
మేము కాలు రాస్తా వదులుకున్న రాస్తా అది రాజమార్గమే కాదు, గవర్నమెంట్ది కాదు, మా సొంత దాంట్లో ఉంది. మా ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నామో మాకు నడక్కి వదులుకున్నది. తనేటంటే ఆక్రమిస్తూ మండల సర్వే వచ్చి చేసిన తన మండల సర్వే నుండి టేప్ లాగేసి గొడవ చేశారు. మేము ఊర్లో గ్రామ సంఘానికి ఇస్తే గ్రామ సంఘం వాళ్ళు కూడా సర్వే పెట్టించారు, కానీ గ్రామ సంఘాలకి ఇచ్చేయడం లేదు. అక్కడ మరి ఇది అవకి మేము ఏంటంటే ఎంత దూరం వచ్చి వజ్రపుకొత్తూరు మండలం నుండి అక్కుపల్లి నుండి వచ్చాము.